హైదరాబాద్ లో ఆషాఢ మాస బోనాలకు సంబంధించి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి konda surekha ఆయా శాఖల అధికారులతో కలిసి రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ మొత్తం 28 ఆలయాల్లో ఆషాఢ బోనాల జాతర ఘనంగా జరుగుతాయని, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, బడ్జెట్ లోటు లేకుండా లేదని, ఇక ప్రభుత్వం నుండే ఇప్పటికే 20 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. మరి ఇక ఆషాఢ మాస బోనాల సందర్భంగా అమ్మవారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని కోరుకున్నారు మంత్రి. ఇక జూన్ 26న తొలి బోనం గోల్కొండలో ప్రారంభమవుతుందని, తర్వాత బల్కంపేట, ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా బోనాలు ఉంటాయన్నారు. మరి అధికారులు ఉద్యోగంలా కాకుండా సేవా దృక్పథంతో పనిచేయాలని సూచించారు.
పెట్టుకొని గతంలో జరిగినట్టు జరగకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా మరి ఎవరైతే జోగినీలు ఉన్నారో వాళ్ళకు ఒక ప్రత్యేక వే అనేది ఏర్పాటు చేయాలనేది వాళ్ళ యొక్క డిమాండ్ ఉంటే, మనం లాస్ట్ టైం చేసినా కూడా ఏదో ఒకరితోటి కొంత డిస్టర్బెన్స్ జరిగింది. అది కూడా జరగకుండా ఈసారి సాఫీగా ఈ యొక్క బోనాలు ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. కాబట్టి ఏదైతే షెడ్యూల్ ఇప్పుడు సెక్రటరీ గారు జరిగి డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ అంతా కూడా 1-4 సార్లు రివైజ్ చేసి అసలు పుష్కరాలు అనేవి ఇలా ఉంటాయి అనే విధంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 40 లక్షల మంది భక్తులు అక్కడికి.
హైదరాబాద్ నాంపల్లిలో హిందీ ప్రచార సభ